పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నామినేషన్ వేయడం జరిగింది స్వతంత్ర అభ్యర్థిగా. నా పేరు న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్. మనం స్వాతంత్రం సాధించుకొని 75 సంవత్సరాలు గడిచినా కూడా ప్రజల కష్టాలన్నిటి ఎక్కడేసిన గొంగళ్ళు అక్కడనే ఉన్నాయి. మరి మన స్వాతంత్రం సాధించుకున్నాక మరి మనకు స్వేచ్ఛపథంలో ఉన్నప్పుడు మనకు అప్పు ఎందుకు పెరగాలి? రాష్ట్రాలకు ఎటు చూసినా కూడా అప్పు పెరుగుతుంది. మరి చదువుకున్న యువత కూడా పట్టింపు లేనట్టుగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఉంటున్నారు. మరి అతి ముఖ్యమైనది ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థ. మరి ఈ రాజకీయ వ్యవస్థను సరిగ్గా ప్రజల కోసం ఉపయోగించినట్లయితే ప్రజాస్వామ్యం సస్యశ్యామలంగా ఉంటుంది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి మాకు ఈరోజు సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్, నర్సాపూర్, పటాన్చెరు, మెదక్, సంగారెడ్డి ప్రజలు మనస్ఫూర్తిగా ఆలోచించి నిండు మనసుతో గెలిపిస్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.